జెంట్స్ అలాగే చేస్తారు కదా, జెంట్స్ అందరూ అంతే కదా అని ఇంకొక స్త్రీ సమర్థించగా కూడా నేను చూసా. సో స్త్రీలే స్త్రీలకు కొంచెం శత్రువులు అంటారా? శత్రువులు కాదు, అర్థం చేసుకోలేరంటారా?
అర్థం చేసుకునే కొన్ని క్యారెక్టర్స్ ఉంటారు. అదే దాన్ని ఏమంటారంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది కదా, అట్లా అలాంటి వాళ్ళు కొంచెం అలా ఉంటారు.
ఏంటి జెంట్స్ అలాగే చేస్తారు,
జెంట్స్ అలాగే చేస్తారు అలా అలా. ఇప్పుడు ఇప్పుడు నాకు నేను నేను ఒక ఏదో యూట్యూబ్లో కానీ మన ఇన్స్టాలో ఏదో పెడతాము, కమెంట్స్ వస్తాయి, మంచి ఉంటే చెడు ఉంటాయి, మన మనం తీసుకునే దానివల్ల దాన్ని బట్టి. ఇప్పుడు చెడు ఉందనుకోండి, దాన్ని బ్లాక్లో పెట్టేసి ఇంకా మనకు అన అనవసరం. బట్ ఎక్కడో అక్కడ మనం కూడా ట్రిగర్ అవుతాం, ఎవడ్రా నా ఒక్కడు నా ఇలా పెట్టాడని, కానీ వాడిని ఎత్తుకొని వెళ్ళి మనం కొట్టలేము.
అవును,
కానీ దాన్ని కూడా చే ఎలా చేయగలము అనేది మన ఈ సినిమాలో ఎంత ఎంత ఒక శక్తిగా మారాలి ఒక స్త్రీ అనేది మాకు నారీ సినిమాలో డైరెక్టర్ గారు చాలా చక్కగా చూపించారు.
ఇది చాలా పెద్ద ఇష్యూ అండి.
అనిపిస్తుంది మాకు చిన్న చిన్న విషయాలు ఇది, ఎవడో వాడు మనకు తెలియదు, వాడు బ్యాడ్ కమెంట్ పెడతాడు, చంపేయాలని ఉంటుంది మనకు, కానీ చేయలేము చేయలేము సైలెంట్గా సైలెంట్గా బ్లాక్లో పెట్టేస్తాం.
అవును. అరే అంటే అదే పెద్ద యాక్షన్ అనుకుంటాం మనం, అదే ఓ చాలా చేసేసాం మనం చక్కగా, నేనైతే బ్లాక్ చేసి పడేసాను చెప్పుకుంటాం.
అది అదే అవును, అదే ఒక పెద్ద యాక్షన్.
వాడు మన అన్నప్పుడు దానికి రివర్స్లో రియాక్ట్ అవ్వాలి కదా.
రియాక్ట్ అవ్వలే రియాక్ట్ అవ్వాలి, కానీ ఎంతమందికి అవుతారు అలాగా?
అవును,
అవ్వలేం కదా.
అవ్వలేరు,
కొన్ని సిచ్యుయేషన్స్ మనం అలా అవ్వాల్సి వస్తుంది, తప్పదు. సో మనకు డైరెక్ట్గా వచ్చినప్పుడు మనం రియాక్ట్ అవ్వాలి, ఇది ఇండైరెక్ట్గా అవ్వనప్పుడు మనం ఏం చేయలేము.
తప్పకుండా అవ్వాలి. అదైతే స్త్రీలని మామూలుగా సెంటిమెంటల్ బంధాలలో ఇరికించి మీ సో అండ్ సోనే కదా చెప్పి, నీ భర్తే కదా నేను అన్నది, నీ భర్త నీ మంచికే చెప్తాడు కదా, నీ మంచికే కొట్టుంటాడు, నువ్వు ఏదో తప్పు చేసావని నిన్ను కరెక్ట్ చేయడానికి, భర్త నిన్ను కరెక్ట్ చేయకపోతే ఎవరు చేస్తారు అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? నారీ సినిమా
అది చాలా తప్పండి. భర్త ఏంటి ఏం చేయడం మనకు తెలియదా? ఇప్పుడు ఒక లేడీస్ మేము ఎలా ఉంటాం పెళ్లి చేసుకునేప్పుడు తెలుసు, నేను హస్ వైఫ్గా ఎలా ఉండాలని తెలిసే కదా ఉంటాము. మా కంఫర్ట్ జోన్లో మనం ఉంటాము, మొగుడికి ఏం కావాలో మనం చేసి పెడతాము. ఇంక ఇలా ఉండు అలా ఉండు చెప్తూ ఉంటే నిజంగానే లేనిది అడ్డదారిలో పడిపోతుంది ఆడది. అలా చేయకూడదు ఎప్పుడు, ఒక అనుమానాస్పదం ఉండకూడదు. తనకు ఒక ఫ్రీడమ్, ఒక లిబర్టీ ఇవ్వాలి. ఆ లిబరల్ ఉన్నప్పుడే లేడీస్ కూడా ఫ్రీ ఫ్రీ మైండ్తో ఉంటారు. నేను అంటే నేను అందరికీ అన్వయిస్తున్నాను అనుకోలేదు, కొంతమందికి అయితే ఇది అన్వయిస్తుంది. ఎందుకంటే ఒక బానిస కాదు కదా మనం, ఇద్దరు ఒక మంచి అండర్స్టాండింగ్ కదా.
అదే
ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఒక ప్యూర్ లవ్, ఒక బ్యూటిఫుల్ వండర్ఫుల్ లైఫ్ అది. ఇద్దరు అలా జర్నీ చేస్తేనే బండి బ్యాలెన్స్కి వెళ్తుంటుంది. ఎక్కడ ఏదైనా అన్బ్యాలెన్స్ అవుతుంది.
నేనైతే ఇలాంటివి కూడా చూశాను. రాత్రి తొమ్మిదిన్నర వర్కింగ్ ఉమెన్కి తొమ్మిదిన్నర పదింటికి నువ్వు రిప్లై మెసేజ్కి రిప్లై ఇస్తున్నావు అంటే వాట్సాప్లో నువ్వు అవైలబుల్గా ఉన్నావని హింట్ ఇస్తున్నావా వాళ్ళకి అని మొగుళ్ళు అనగా కూడా చూశాను నేను. నిజం చెప్తున్నా, అంత మీరు అనుమానం అన్నారు కాబట్టి చెప్తున్నా.
అంత ఎంతకంటే హీనంగా కూడా ఉన్నారండి. ఫోన్ కొంచెం ఇప్పుడు ఎవరికో ఇంకొక, ఇప్పుడు నేనే తీసుకోండి, మా అసిస్టెంట్కి ఇప్పుడు రే రేపు ఏంట్రా రేపు మనకు ఎన్నింటికి ఏమైనా మేనేజర్ కనుక్కుని ఫోన్ చేసేటప్పుడు మా హస్బెండ్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు ఏడింటికి, అది సిక్స్ ఓ క్లాక్ నేను ఎవరితో మాట్లాడుతున్నావు, ఎప్పుడు ఎంగేజ్ ఏంటి, ఇలా మాట్లాడే మగాళ్ళు కూడా చూసాను నేను.
ఉమ్. ఉమ్. అవును, చాలా ఇది
ఇది ఎక్కువైపోయింది.
అంటే ఎక్కువ అవడే కాకుండా మీరు అన్నట్టు ఈ నారీ ఫిల్మ్ I'm so hopeful, ఏదో దీనికి ఒక అద్భుతమైన one two three four step wise solution వస్తుందని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళలో ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా మంది మనం తిని సంపాదించుకునే పరిస్థితిలో ఉండే లేడీస్కి కూడా వీళ్ళెవరండి డిక్టేషన్ ఇవ్వడానికి? వాళ్ళని దిగి ఊడిపడ్డారు ఎక్కడి నుంచి అయినా, స్త్రీ గర్భాన్ని ఛేదించుకుని పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ.
నిత్యశ్రీ ఒక డైలాగ్ చెప్తుంది, మీరు వినుంటారు కదా, అందులో ఇప్పుడు వైరల్ అయింది కదా, దానిలో అమ్మాయి చెప్పే అన్నీ మొత్తం ఒక్కొక్క చెప్తుంది కదా, ఆ విషయాలు అన్నీ ఈ సినిమాలో ఉంటుంది.
అవును. ఉమ్.
ఎందుకంటే లేడీస్కి ఇలా జరుగుతుంది అనేది నిజం, దానికి సొల్యూషన్ ఉంటుంది దీంట్లో
ఉమ్. ఉమ్. దానికి సొల్యూషన్ ఉంటుంది అనేదే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏది జరిగినా
తప్పకుండా ఉంటుంది. బట్ ఎలా సొల్యూషన్ ఇచ్చే ఇస్తుంది అనేది వండర్ఫుల్.
ఉమ్.
డైరెక్టర్ గారు చాలా బాగా చేశారు. నేను కూడా అనుకోలేదు అది ఆ క్లైమాక్స్ అలా ఉంటుందని.
ఉమ్, ఉమ్.
అదే
మీరు ఆల్మోస్ట్ ఈ పవర్ఫుల్ అంటే ఇది ఎందుకు నాకు హ్యాపీ అంటే ఆమని గారు, మీరు ఎప్పుడు కొంచెం హోమ్లీ, ఇది కూడా హోమ్లీ క్యారెక్టరే, కానీ ఎక్కువ పవర్ఫుల్ వన్ కంటే కూడా you always been on the adjusting.
హోమ్లీ క్యారెక్టర్
మన ఇంట్లో ఆ,
కంటెంట్ వచ్చి అలాంటి ఉన్న కంటెంట్ ఉన్న కథ ఇది.
ఉమ్,
అలాగే కొడుకు పేరెంట్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఒక తల్లి సింగిల్ పేరెంట్ కొడుకుని ఇలా పెంచాలి అలా పెంచాలి తను ఇలాగే ఉండాలి అనే ఒక మైండ్ సెట్తో ఒక థాట్తో చేసినప్పుడు ఆ కొడుకు ఎలా ఉంటాడు, ఎలా ఎండ ఎలా ఉండగలుగుతాడు, అమ్మకి ఎంత న్యాయం చేయగలుగుతాడు, ఎంత జస్టిఫై చేస్తాడు, చేయకపోతే ఆ అమ్మ ఏం చేస్తుంది, ఆ కొడుకు అలా చేసి ఒక చేయకపోతే అమ్మ ఏం జస్టిఫై ఇస్తుంది మళ్ళీ దానికి, ఇవన్నీ సినిమాలో ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. అవును. ఇప్పుడు ఒకటి ఆమని గారు, మీరు కొడుకు అన్నారు కాబట్టి మా దాదాపు పదిహేను ఏళ్ల అబ్బాయిలు అక్కడి నుంచి వాళ్ళ ఐడియాస్ ఫామ్ అవుతూ ఉంటాయి. అసలు స్త్రీ ఏమిటి, ఆవిడని గౌరవించాలా లేకపోతే మన కోసం వర్క్ చేయడానికి ఉన్న ఒక స్త్రీయా, స్త్రీని కొట్టచ్చా కొట్టకూడదా, ఇంట్లో నాన్న అమ్మని కొడితే పిల్లలు అదే నేర్చుకుంటారు, నాన్న అమ్మ మీద దారుణంగా అరుస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు.
స్టార్ట్ అవుతాయి, అది నేర్చుకుంటా.
కాబట్టి అలా చూస్తే పదిహేను ఏళ్ళ నుంచి దాదాపు ఒక ముప్పై ఏళ్ల వయసు, ముప్పై ముప్పై ఐదేళ్ల వయసు వచ్చే వరకు అబ్బాయిల పెంపకం అంతా కూడా ఇన్ఫ్లుయెన్స్ అంతా ఇంటి నుంచి వస్తుంది.
ఎస్,
అప్పుడు హెల్ప్లెస్గా ఉండే అమ్మలు ఏం చేస్తారు ఆమని గారు?
అలా అంటారు కదా. ఇప్పుడు తల్లిగారు, ఏ తల్లిగారు కొడుకు పిల్లలు చెడిపోవాలని పెంచరు, వాళ్ళకి అన్నీ మంచి చెప్పి పెంచుతారు. బట్ సొసైటీలో వాళ్ళు నేర్చుకునేవి చాలా ఉంటాయి కదా చెడు.
మ్మ్.
ఇంట్లో మేము ఎంతవరకు చెప్పిస్తామో అంతవరకే వాళ్ళ మైండ్లో ఎక్కుతుంది. బయటికి వెళ్ళిన తర్వాత బోల్డ్ ఉంటాయి కదా, అది చెడు ఎక్కువ ఎక్కుతుంది, ఆ బ్యాడ్ వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది వాళ్ళకి.
మ్మ్. అదే
సో అక్కడ వాళ్ళు అడ్డదారి పడతారు. అప్పుడు పేరెంట్స్ కూడా ఏమీ చేయలేరు.
చేయలేరు. కానీ నేను అనేది responsibility of the whole thing.
అది సినిమాలో కూడా ఉంది.
అదే ఇప్పుడు పిల్లవాడి వాల్యూస్ ఎట్లా ఉండాలి, హోంవర్క్ టైంకి చేసుకోవడం, టైంకి తిండి తినడం, స్కూల్ బ్యాగ్ సర్దుకోవడం, పొద్దున్న లేవడం, ఇలా ఉండడం, అలా ఫ్రెండ్స్తో ఇలా ఉండడం, ఆ టైం చూడడం, ఇదంతా ఎవరికి ఇచ్చారు ఈ డ్యూటీ రెస్పాన్సిబిలిటీ, డ్యూటీ చార్ట్? అమ్మకి.
అమ్మకి.
నాన్నకేమి ఇచ్చారు డ్యూటీ చార్ట్? పేపర్ చదువుకుంటూ మధ్య మధ్యలో విసిరి అమ్మ చేత అన్ని తెప్పించుకోవడం, లేదా ఆవిడని ఒకటి వేయడం కోపం వస్తే, లేదు లేటుగా బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో తిరిగి రావడం. ఇదంతా చెడు నేర్పే బాధ్యత అంతా మన సొసైటీ నాన్నకి ఇచ్చేసింది.
నాన్నకి ఇచ్చేసింది.
అందరి నాన్న అలా అని కాదు, బై అండ్ లార్జ్ చెప్తున్నాను.
అందరు నాన్నలే, ఎయిటీ పర్సెంట్ నాన్నగారు.
సో ఇక్కడ మీరు ఈ క్యారెక్టర్ ద్వారా నారి, ఈ నారి వేరే నారి.
నారీ సినిమాలో కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది.
మీరు ఎలా పెరిగారు ఆమని గారు?
నాకు చాలా ఇది ఇట్లా కాదు, ఇక్కడ మా నాన్నగారు చాలా గుడ్. సో ఏజ్ ఏ వైశ్యాస్ మా నాన్నగారు ఆయన వచ్చి ఏంటంటే ఒక చాలా భక్తిపూర్వకంగా ఉంటారు ఆయన, చాలా పద్ధతిగా ఉంటారు, చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన. ఆడపిల్లలైతే గాజులు కూడా లేకుండా ఉండకూడదు, బొట్టు లేకుండా ఉండకూడదు పిల్లలు, అలా అలా పెరిగాను నేను. నేను పెరిగిన మా నాన్నగారు అలా పెంచారనమాట.
మీకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారా?
ఒక బ్రదర్ ఉన్నాడు, బ్రదరు ఇద్దరు సిస్టర్స్.
బ్రదర్ ఉన్నారు. ఎప్పుడు మీకు డిక్టేషన్ ఇవ్వలేదా తమ్ముడు కానీ అన్నయ్య కానీ?
మా బ్రదరు వాడు వాడు కొంచెం లిబర్టీగా ఉంటాడు, వాళ్ళ వైఫ్ని కూడా అలాగే ఉంటాడు.
లిబర్టీ.
వాడు చాలా లిబర్టీగా ఉంటాడు, చాలా లిబరల్గా ఉంటాడు. వాళ్ళ పాపని కూడా అలాగే, వాళ్ళ వైఫ్ కూడా జీన్స్ వేసుకుని వేసుకో హ్యాపీగా ఎంజాయ్ చేయి. So is very open mind, ఈ చాలా మంచివాడు వాడు. ఆ విషయంలో ఒక మంచి హస్బెండ్, ఒక మంచి తండ్రిగా ఉన్నాడు వాడు, నాకు ఒక మంచి బ్రదర్గా. So I is very good. అలా అలా అందరికీ ఉండదు. మా నాన్నగారు అయితే, అండ్ మా నాన్నగారు పర్టికులర్ ఇలాగా అట్లా ఉండకూడదని కాదు, సొసైటీలో మనము ఎంత, ఎందుకంటే ఆయన పెరిగిన విధం, ఆయన కొంచెం ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా ఆయన, అందుకని ఆయన ఏంటంటే ఆడపిల్లలంటే ఇట్లా ఉండాలి, చక్కగా బొట్టు పెట్టుకోవాలి, చక్కగా పువ్వులు పెట్టుకోవాలి, చక్కగా వేసుకోవాలి, చక్కగా శారీ కట్టుకోవాలి, ఇలా ఉన్న అలాగే పెంచారనమాట నన్ను. అందుకని చేసేవాళ్ళంతా చెడుగా ఆయన ఎప్పుడు అనలేదు, అలా ఉండాలంటారు అంతే. ఒకవేళ నువ్వు అలా ఉండాలనుకుంటే అది వేరు, బట్ నువ్వు మా ఇంట్లో ఉన్నావా, నాకు నాకు ఈ పద్ధతే ఇష్టం, మా అమ్మని అలాగే ఉంచేవారు, నన్ను అలాగే హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ లాగా ఉండాలని మా నాన్నగారు ఆ మైండ్ సెట్ అలాగా
మీరు లైఫ్లో బోల్డ్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చిందా? మీకు ఏమనిపించేది? My life my decision అనిపించేదా? అంతేనా?
అనిపిస్తుంది.
దీని రెప్రక దీని కాన్సిక్వెన్సెస్ నావే అనా, లేకపోతే మంచి చెడు చెప్పేవారా ఇంట్లో
అవును, నేను మా నాన్నగారు ఉన్నప్పుడు నేను వినేదాన్ని మంచి చెడు.
నాన్నగారు లేకుండా?
ఒక్క స్టేజ్ కోసం మా నాన్నగారు మాట కూడా వినలేము. నేను సినిమాకి వస్తానంటే మా నాన్నగారు వద్దన్నారు. చెప్పాను, మా ఆయన చాలా ఆర్థోడాక్స్ మనిషి కదా, సో ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన మాకు సినిమాలో మన ఇంట్లో ఎవ్వరు లేదమ్మా వెళ్ళొద్దంటే నేను వెళ్తాను అంతే, నువ్వు పంపించలేదంటే నేను సూసైడ్ చేసుకుంటా అన్న.
అవును అవును.
సో నా డిసిషన్ ఏమైనా ఒక్కసారి తీసుకున్నంటే అది ఎవరి మాట వినను నేను. సో మా నాన్నగారి మాట వినలేదు, ఇంకా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళ మాట ఎందుకు వింటాను నేను? సో నాకేది మంచి అనిపిస్తే అది నేను చేస్తాను, ఎక్కడ కాంప్రమైజ్ అవను, తగ్గను, నాకు
అంతే కదా, చేస్తారు. ఎక్కడా మీరు తగ్గరు. ఇప్పుడు పుష్ప వస్తుంది కాబట్టి తగ్గేదేలే అంతే.
తగ్గేదేలే.
అందరూ అలా ఉండగలిగితే బాగుంటుంది. మళ్ళీ మీరు చూడడానికి మాత్రం చాలా, అంటే అఫ్ కోర్స్ చాలా ఏంటది హోమ్లీగా అడ్జస్ట్ అయిపోతారు, అలా కూడా ఉంటారు.
ఉంటా, చాలా అడ్జస్ట్మెంట్ అవుతా, చాలా అడ్జస్ట్ అవుతాను, చాలా తగ్గి నడుస్తా, చాలా ఏమంటారు అంటే కాంప్రమైజ్ అవుతాను, చెప్పిందని కాంప్రమైజ్ అవుతాను చాలా. బట్ ఇది కాదు నేను ఇట్లా చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి అడ్డొస్తే మాత్రం నేను కట్ చేస్తా, నా వల్ల కాదు. నేను నా నేను ఇలాగే ఉంటా, నాకు నా కంఫర్ట్ కావాలి. నేను ఇలా
కట్టి ఎలా చేయాలో చెప్తే మేము కూడా సంతోషిస్తాం, అంటే అందరికీ అర్థమవుతుంది కదా అని.
అంటే నేను హీరోయిన్ అవను, మా నాన్నగారిని బ్లాక్మెయిల్ చేశాను. లేదు నాన్న అంతే.
నాన్నగారిని ఓకే సరే, నాన్నని ఏం చేస్తానులేండి, నాన్న కాబట్టి నాన్న నాన్నే.
ఆ నాన్న హస్బెండ్ ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా బ్రదర్ అయితే వాడు సేమ్ నా క్యారెక్టర్ కాబట్టి వాడు నాకు అడ్జస్ట్ అయ్యి మేమిద్దరూ అలా పెరిగాము. ఇంకా మా హస్బెండ్ అన్నప్పుడు సినిమాలు వద్దండి, నేను సినిమా చేస్తా.
అవునా, చెప్పారా వద్దని?
నేను ఫస్ట్ వద్దు వద్దు పిల్లలు పుట్టారు, పిల్లలు చూసుకోండి. పెళ్ళైన తర్వాత విన్నాను, వద్దన్న టైం తీసుకున్నా. ఇక మీద నేను మంచి క్యారెక్టర్లు వస్తాయి, హీరోయిన్గా వదిలేసి వచ్చాను, ఇప్పుడు నేను చేస్తా, మంచి క్యారెక్టర్స్ రోల్స్ చేయాలి, నా ప్యాషన్ ఇది, నేను చేస్తాను.
మంచి క్యారెక్టర్ రోల్స్ చేయాలని. వన్ బిగ్ ఛాలెంజ్ ఆమని గారు, I mean all of us are in public profession, నేను పబ్లిక్, మీరు ప్రొఫె మన ప్రొఫెషన్లో మనం పది మందితో మాట్లాడతాం ఎన్వైర్న్మెంట్లో, అది దానిలో రెస్పెక్ట్ రావాలంటే ఒక ఉమెన్ ఏం చేయాలి ఇంట్లో, ఇంటి పట్టున?
అంటే మా
అంటే రెస్పెక్ట్ పోకుండా కామెంట్ చేసి మన మన ప్రొఫెషన్ని కించపరిచి బీలిటిల్ చేసే ఉంటాయి కదా సిచ్యువేషన్స్ అప్పుడప్పుడు.
అవును ఉంటుంది, అవును.
మగవాళ్ళకి సహజంగా ఉండే దుర్బుద్ధి కాబట్టి సినిమా వాళ్ళని కానీ లేకపోతే మీడియా వాళ్ళని కానీ అలా అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటారు మీ దృష్టిలో?
మనం పట్టించుకోకూడదండి. ఇప్పుడు మేము సినిమాలో ఉన్నాం, తెలిసే కదా పెళ్లి చేసుకున్నాం. నాకు నార్మల్గా చెప్తున్నాను, ఇప్పుడు హస్బెండే కదా అంటున్నారు మీరు.
అవును, హస్బెండ్ అంటారు ఇంకెవరా?
హస్బెండ్ అన్నప్పుడు తెలిసి పెళ్లి చేసుకున్నాడు, అడ్జస్ట్ అంటే తప్పు చేస్తానని నీకు అనిపిస్తే వదిలేసాయి, హ్యాపీ కదా. నువ్వు వేరు నేను వేరు, నా పని నేను చూస్తా, నీ పని నువ్వు చూసుకో.
అంతే అంతే అంతే.
నన్ను అర్థం చేసుకొని అక్కడ ఎలా ఉంటే ఏంటి ఇండస్ట్రీ, మా ఆవిడ మంచి ఆవిడ, మా ఆవిడ గోల్డ్, మా ఆవిడ జెమ్, ఆవిడ నేను నమ్మి పంపిస్తున్నా. సరే నువ్వు ఫీల్ అయినప్పుడు నేను నీ దానికి నేను న్యాయం చేస్తా, ఆ నమ్మకానికి నేను ట్రస్ట్ఫుల్గా ఉంటాను.
అంటే నమ్మకం పెడితే నమ్మకానికి ఇంకా పది రెట్ల నమ్మకం ఇచ్చే తత్వం ఉంటుంది.
నమ్మకం ఇచ్చి ఆ ట్రస్ట్ ఉంటుంది కదా, అయ్యో నా హస్బెండ్ నన్నే నమ్మి పంపించి నేను నేను ట్రస్ట్ఫుల్గా ఉండాలనిపిస్తుంది. లేడీస్ ఎవరైనా అంతే కదా, దాన్ని మేము రెస్పెక్ట్ చేస్తాం. ఏమీ లేనప్పుడు చేసినప్పుడు అవసరం లేదు నీకు అంత నువ్వు వదిలేసే హ్యాపీ. నీకు ఇష్ నీకు నా నమ్మకం లేనప్పుడు వద్దు, నీకు ఆ ఇరిటేషన్ ఉన్నప్పుడు వద్దు, అంతే.
వద్దని చెప్పండి, better go walk your own path అంటారు.
గో యా అంతే.
It's better to make your own decision.
నాకైతే అంతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము ఎంత ఒక మంచి జాబ్ వదులుకొని, మంచి పేరు ప్రతిష్టలు వదులుకొని, ఇంత మంచి ఒక ఫీల్డ్ వదులుకొని ఇంట్లో కూర్చోలేము.
అమ్మో భయపడిపోయి ఓకే మీరు చెప్పేశారని అంత వద్దులేండి అని కూర్చున్నా ఇంకోటి వస్తుంది.
ఆహా, అలా కూర్చుంటే అక్కడి నుంచి ఇంకోటి వస్తుంది. కరెక్టే కదా,
అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా నెమ్మదిగా ఉండనివ్వరు.
ఉండనివ్వరు,
ఇప్పుడు గాజులు పగలగొట్టి ఇలా పెట్టి ఇలా పిస్తుంటే బ్లడ్ వస్తూనే ఉంటుంది. గాజులు కింద పడేస్తే హ్యాపీ కదా, అది కూడా అది మనం చేయాల్సింది
అంతే, దులిపేసుకుని పోవాలంటారు. ఆ ధైర్యం, ఆత్మస్థైర్యం మహిళకి రావాలి, నారికి రావాలి, ప్రతి అమ్మాయికి రావాలి.
రావాలి. అది కూడా మా నారీ సినిమాలో చూపించారు డైరెక్టర్ గారు.
నేనైతే వెయిటింగ్ చూడ్డానికి. అసలు ఈ సినిమాకి నేను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఎంత టామ్ టామ్ చేస్తానంటే,
ఎందుకంటే సింగిల్ పేరెంట్గా ఒక లేడీ
ఇక్కడ సూర్య గారు నవ్వుతున్నారు.
సింగిల్ పేరెంట్గా కొడుకుని ఎలా పెంచుతుంది అనేది నారీ సినిమాలో చూపించారు ఆయన.
కొడుకు చేసే తప్పుల్ని తల్లి సరిదిద్దాలి సింగిల్ పేరెంట్గా, ఎస్పెషలీ పడ్డ తల్లి అయితే తప్పకుండా గౌరవం,
సరిదిద్దేంత ఒక స్టేజ్ వరకు సరిదిద్దుతా ఉంది. అది దాన్ని లిమిట్స్ దాటి కూడా కొడుకు పోయాడినప్పుడు దానికి ఒక జస్టిఫై ఇస్తుంది అమ్మ.
జస్టిస్ అదే. ఎందుకంటే she stands for ధర్మం.
ఎస్,
స్త్రీకి తెలిసినంత ధర్మం అండి ఎవరికీ తెలియదు, ఇది నా దృష్టిలో అంతే.
ధర్మం. ఆ ధర్మంని దీని నారీ సినిమాలో కాపాడుతుంది అన్నమాట.
ఆ ధర్మం అది అది
అది అదే చెప్పినట్టు అమ్మవారు క్షమించిన అమ్మ క్షమించకూడదు అనేది డైరెక్టర్ సూర్య గారు చాలా బాగా చూపించారు ఈ సినిమాలో.
ఇంకో చాలా పవర్ఫుల్ డైలాగ్ నేను విన్నాను, నాకు బ్యాక్ ఎండ్ మాట్లాడుకుంటూ ఉంటే, జస్ట్ రెండు చుక్కల వీర్యం అంటే స్పర్మ్ డొనేట్ చేసేసిన వాడు పెద్ద తోపు తురుంఖాన్లా ఫీల్ అయిపోయి బయట నాకు బిడ్డ పుట్టాడు పుట్టాడు అని చెప్పేసుకుంటారు బయట. నవమాసాలు మోసే తల్లికి శారీరకంగా ఎన్ని కష్టాలు, అలాగే నెలసరి ప్రతి you know monthly.
నీ కష్టాలు కష్టాలన్నీ లేడీస్కే అండి, మేల్కి ఏమి ఉండదు, జెంట్స్కి ఏమి ఉండదు. మన ఉమెన్కే ఉంటుంది అన్ని కష్టాలు. పుట్టిన దగ్గర నుంచి ఏజ్ అటెండ్ అయినప్పుడు ఆ కష్టాలు కూడా ఆ అమ్మాయికి.
అవును,
వాడికి ఏముంది, వాడు సిక్స్టీన్ ఇయర్స్ అయినా ఒకేలా ఉంటాడు, ఫోర్టీన్ ఇయర్స్ అయినా ఒకేలా ఉంటాడు, థర్టీ ఇయర్స్ అయినా ఒకేలా ఉంటాడు.
పైగా వాళ్ళకి వచ్చినప్పుడు పదహారేళ్ల టైంలో వాడు పిచ్చి చూపులు చూసారనుకోండి, పాపం హార్మోనల్ చేంజెస్ అంటారు.
హార్మోనల్ చేంజెస్
అమ్మాయిలకి హార్మోనల్ చేంజ్ ఉంటే పక్కింటి అబ్బాయిని చూస్తే వేసి కాళ్ళు ఎరగొట్టి పడతారు అంతే.
వేసి పడతారు.
ఈ డిస్కషన్ నిజంగానే మన పాపం ఆరుగురు ఐదుగురు పురుషులు ఉన్నారు, వాళ్ళు రికార్డ్ చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయం.
సంతోషం.
వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళందరూ ఏదో ఒక మంచి,
అంటే అందరూ మగాళ్ళు అంటే మగాళ్ళు అందరూ మంచి చెడ్డోళ్ళు అని చెప్పట్లేదు, ఉన్న
అదే కాదండి, బట్ ఆ తత్వం పోదు, బట్ బట్ టెండెన్సీ అయితే ఉంటుందండి అది.
ఎస్
I think విచక్షణతో ఉండే మగవాడు దాన్ని సరిదిద్దుకుని దాన్ని కొంచెం మంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని ముందరకెళ్తాడు. అలా లేని వాళ్ళు మృగాల్లా ప్రవర్తిస్తారు ఇంట్లో.
ప్రవర్తిస్తున్నారు.
అండ్ ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే లాంటి దిక్కుమాల స్టేట్మెంట్లు కూడా విన్నాను.
అవును,
భార్యని భర్త ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే ఒక దిక్కుమాలిన ఐడియాలజీ మనస్తత్వాలు ఉండే
చి చి అది చాలా తప్పు అండి.
చాలా చాలా చాలా
అది ఒక స్త్రీని కొట్టి దాన్ని ఇలా అని న్యాయం చెప్పేవాళ్ళు అది అది చాలా తప్పు. అది అది ఎలాగా ఆడదాని మీద చెయ్యెత్తడం అనేది ఎంత ఒక క్రూరమైన విషయం అది.
అవును అంతే చాలా. సో ఇందులో పాటలు బాగున్నాయి. ఒక పాట అయితే
ఏదైనా స్త్రీని ప్రేమతోనే గెలిపించుకోవాలి. మీరు ఎక్కడ తిరుగుబడితే తను తిరుగుబడుతుంది.
స్త్రీ నారీ సినిమాలో డైరెక్టర్ గారు అది కూడా చూపించారు.
ప్రేమతో you can win her heart.
ప్రేమతో ఉండాలి. Abuse చేసి మీరు చెప్పినట్లు ఆ వైఫ్ ఇప్పుడు స్త్రీని ఎంత నా నా వైఫ్ కదా, నేను నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నా కాళ్ళు నువ్వు అలా పడుండాలి అనే అనే దా మొగాడికి అది ఏం బుద్ధి చెప్తుంది అనేది చూపించారు అనమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ స్టోరీ లైన్ అండి. అందులో ఆ చిన్న పిల్ల వచ్చి నేను అబ్బాయిగా మారిపోతా, ఎందుకంటే అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇలా ప్రాబ్లమ్, ఇక్కడ ఇలా ప్రాబ్లం, మళ్ళీ ఇలా ప్రాబ్లం, ఇలా ప్రాబ్లం, అయినా కూడా అమ్మాయిలనే అందరు అందరు అంటారు అని.
అలా అన్నప్పుడు ఈ నారి అనే క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఉంది కదా అందులో, నారి అంటే అది జనరల్గా నారి అని పెట్టారు దా టైటిల్ సూర్య గారు. నాది నేను అక్కడ ఒక టీచర్, నా రోల్ దాంట్లో, నా ఒక ప్రొఫెషనల్ వచ్చి ఒక దాంట్లో ఏ ఆ అమ్మాయి అలా అన్నప్పుడు అది అది మాత్రమే మీరు చూసారు. దాని తర్వాత ఆవిడ దానికి ఏమి ఇస్తుంది ఆన్సర్, ఎందుకు అలా ఉండాలి, మనం ఎందుకు మారాలి మగాడిగా, మన స్త్రీగా ఉండే దాన్ని ఎలా సాధించుకోవాలి అనేది తను చెప్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి దాన్ని ఫాలో అవుతుంది.
ఉమ్,
క్యారెక్టర్ పేరు భారతి నాది.
ఉమ్,
ఆ భారతి అనే ఆవిడ
ఉమ్,
లేడీస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకు ఇలా ఉండకూడదు.
ఉమ్.
ఆ అమ్మాయి తండ్రికి పోయి చెప్తుంది, ఇలా కాదు మీ అమ్మాయి నువ్వు ఎందుకు చదువు మాన్పించేస్తున్నావు అంటే ఎవడో మగాడు చూసాడని ఇంట్లో కూర్చోబెట్టేస్తావా?
అవి చాలాసార్లు విన్నా ఇలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి ముష్టి ఆర్గ్యుమెంట్లు చాలా.